హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను ఒక అర కేజీ అంటే అర కేజీ కానీ ఒక కాల్ కిలో అలా ఉంటుంది అనుకోండి. ఎగ్జాక్ట్లీ అయితే నేను కొలత ఏం పెట్టలేదు ఈరోజు పన్నీర్కి. పన్నీర్ వచ్చేసి ఫ్రై చేస్తున్నానండి ఈవినింగ్ టైంలో స్నాక్స్ మాదిరి. shortvideo లో కూడా పెట్టాను నేను. ఏం లేదు, ఫస్ట్ ఒక కడాయి పెట్టుకున్నాను. కడాయిలో కొంచెం అయితే ఆయిల్ వేస్తుంది. మా అమ్మతో చేపిస్తున్నాను అనమాట, నేను వీడియో షూట్ చేసుకుంటున్నాను. పన్నీర్ ఫ్రై చాలా బాగుంటుందండి. పన్నీర్ కర్రీ తినని వాళ్ళు ఇలా ఈవినింగ్ స్నాక్ మాదిరి చేసుకుంటే చాలా మంచిది. పన్నీర్ నుంచి చాలా మంచి ప్రోటీన్స్ ఉన్నాయన్నమాట. నేను ఇది వరకు తింటుండలేదు, ఇప్పుడే స్టార్ట్ చేశాను. చూసారు కదా, కొంచెం అయితే ఆయిల్ వేసాను. ఇప్పుడు మనం ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుదామన్నమాట. మీ ఇష్టం, మీరు ఎంతైనా తీసుకోండి. నేనైతే అర కేజీ కొంచెం తక్కువ ఉంటుందన్నమాట. ఎగ్జాక్ట్లీ అర కేజీ కొంచెం తక్కువ ఉంది. స్మాల్ పీస్ అయితే కట్ చేసుకున్నాను. నాకైతే ఈ పన్నీర్ ఫ్రై చాలా ఇష్టం అన్నమాట. మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. చూసారు కదా, ఇప్పుడు లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చింది. ఎక్కువ కలబెట్టకూడదండి, ఇదైతే అడుగు అంటేస్తుంది అనమాట. ఇప్పుడు చూసారు కదా, అదిగో అలా ఉరికే లైట్గా అటు ఇటు కదల్చాలి. ఎక్కువ కలబెట్టేసామంటే మనకు పన్నీర్ మెత్తగా ఉంటుంది కాబట్టి కింద అంతా స్ట్రక్ అయిపోతుంది అనమాట. చూడండి, ఇప్పుడు మంచి బ్రౌనిష్ కలర్ వచ్చింది కదా. లైట్గా కొంచెం సాల్ట్, కారం, మీకు ఇష్టమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం చికెన్ కబాబ్ టైప్లో కూడా చేసుకోవచ్చు అండి, అది కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. నాకైతే ఇది తిన్న తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి సూపర్ ఉందన్నమాట టేస్ట్. చూసారు కదా, కారం మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే కొంచెం చూసి వేయమన్నానమ్మని. ఓకే, మనకైతే ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయిన పన్నీర్లో కొంచెం సాల్ట్ కారం అయితే వేసేసామన్నమాట. ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇంకా జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అటు ఇటు అంటే మన ముక్కలకి కారం ఉప్పు పడుతుందన్నమాట. ఆయిల్ కూడా అంతా పీల్చేస్తుందండి, ఏమి ఉండదు, డ్రై అయిపోతాయి వట్టిగా. మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. చూడండి ఎంత బాగుందో.